పురుషోత్తమ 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 పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమ, పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమ, ఎట ఎడవయ్యా కోనేటి రాయన, ఎడవేయవయ్యా కోనేటి రాయన, కొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమ. కోరి మమ్ము వేలినట్టి కుల దైవమాతన, కోరి మమ్ము వేలినట్టి కుల దైవమాతన, మేడలిచ్చి పెద్దలిచ్చిన విధానమా, దారి చూపి భక్తి చేతు కాలమేఘమా, దారి చూపి భక్తి చేతు కాలమేఘమా, మమ్ము చేరువ చిత్తములోని శ్రీనివాసుడా, మమ్ము చేరువ చిత్తములోని శ్రీనివాసుడా, మమ్ము పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా, ఎడవేయవయ్యా కోనేటి రాయన, ఎడవేయవయ్యా కోనేటి రాయన, కొడగంటి మయ్యా నిన్ను పురుషోత్తమా. శతనీట బ్రతికించే సిద్ధ మంత్రమా. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. శతనీట బ్రతికించే సిద్ధ మంత్రమా, మమ్ము సోవారగరావయ్యా తిరిగే దివ్యౌషధమా పరిపాయక తిరిగే ప్రాణబంధువా. పరిపాయక తిరిగే ప్రాణబంధువా మమ్ము కరిమీక చిత్తములోని శ్రీనివాసుడా మమ్ము కరిమీక చిత్తములోని శ్రీనివాసుడా మమ్ము కొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా ఎగవేయవయ్యా కోనేటి రాయడా ఎగవేయవయ్యా కోనేటి రాయడా కొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా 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 పురుషోత్తమా. శ్రీమన్నారాయణుల వారికి అమ్మవారికి వందనములు. అవును
నారద, అభిష్టి ఫల సిద్ధిరస్తు. అయినను ఏ లోకములు తిరిగి ఏ లోకమున ఏ ఏ వింతలు జరుగుతున్నవో కాస్త వివరింపవా?
స్వామి, మునుముందుగా బ్రహ్మలోకమునకు వెళ్ళాను. ఆ బ్రహ్మలోకమునందు మీ కుమారులైన బ్రహ్మదేవులు, మీ కోడలైన సరస్వతీదేవి ఆమె వీణానాదము చేత ఆకర్ణించుచు ఎలాంటి కొరత లేక వారు కూడా బాగానే ఉన్నారు.
ఆహా, ఆ తదుపరి
అక్కడ నుండి కైలాసమునకు వెళ్ళాను. కైలాసమునందు శంకరుడు, పార్వతీదేవి నంది భృంగి చేత ప్రమద ఘనముల చేత వారు కూడా బాగానే ఉన్నారు.
ఆ తదుపరి
ఇక దేవలోకమునందు దేవేంద్రుడు వరుణ వాయువ కుబేర అష్టదిక్పాలకుల పరిపాలన గావించుతూ రంభాది నాట్య ప్రదర్శనముల చేత ఎలాంటి కొరత లేక వారు కూడా బాగానే ఉన్నారు.
ఆ తర్వాత
ఇక భూలోకము మానవులు, మా పిన్నమ్మ చనిపోయింది కదా, ఆమె ఆత్మశాంతి కోసమే మందు ఇక్కడ భోజనాలు ఏర్పాటు గావించుకొని అందరూ తృప్తిగా భోంచేసుకొని ఏ అల్లరా గలాట లేకుండా నిశ్శబ్దముగా ఉన్నారు, బాగానే ఉన్నారు.
ఆ తర్వాత
ఇక మనలోకము మీరు కూడా బాగానే ఉన్నారు.
ఉండనే ఉండను.
మీరు కూడా బాగానే ఉన్నారు.
బాగుంది.
కానీ అందరూ బాగానే ఉన్నారు, కానీ నేను బాగుండేది ఎప్పుడు స్వామి?
వచ్చిన విషయం తెలపండి.
ఓహో అలాగా. ఒకవేళ అమ్మవారు నీ మీద కోపముగా ఉన్నా, అమ్మగారి కొంతవరకు పుర్రెక్కించి మీరిద్దరు కొట్లాడుతూ ఉంటే మిమ్మల్ని చూసి నా కడుపు నింపుకుందాం అనుకున్నాను.
ఉన్నా
ఏం ప్రయోజనం లేదు, మీరు బాగానే ఉన్నారు.
మేము ఇప్పుడే వెళ్ళి ఉద్యానవన విహారము చేసి ఇప్పుడే వైకుంఠమునకు ఇచ్చేసి.
సరే, వచ్చిన పనే మర్చి ఉన్నాను.
తెలపండి.
ప్రస్తుతం మన వైకుంఠము అపాయ స్థితిలో ఉన్నది.
మా వైకుంఠము అపాయ స్థితిలో ఉన్నదా?
అవును.
అది ఎట్లు?
ఎట్లనగా ఎవరు ఏ ప్రాంతమున గాని మాకంటే మించిన వారు లేరు, మాకంటే భక్తి పరులు లేరు, మాకంటే బలవంతులు లేరు. ఏ ప్రాంతమున సంచారము చేస్తారో వారంతా లోకంలో ఉండేవంత అపాయమే.
మా వైకుంఠముందు గర్వాంతులున్నారా?
ఉన్నారు.
ఎవరు వారు?
ఇంకెవరు స్వామి? నీ భక్తులైన జయా విజయులు.
జయా విజయులా?
అవును
వారు నా భక్తులు కదా.
అవును.
జయ విజయులనగా మన బిడ్డ లాంటి వారు కదా స్వామి.
అమ్మవారు బిడ్డలని మీరు భక్తులని ఈ విధంగా భావించుచుండగా వారేమంటున్నారో తెలియనా?
ఏమంటున్నారు?
ఎవడు దేవుడాతడు, ఎవడు దేవుడాతడు, చూచిన వారెవరైనను గలరై ధరణియందు చిల్లిగముకుగాని తాటికి గూర్చిన నమ్మువారెవరు?
ఓహో.
బూతులు నింపిరి తాటియాకుల. వారు మాలాంటి భక్తులు వచ్చిన ముందు పూజ మాకు, తర్వాత పూజ మహావిష్ణువుకని చాలా గర్వము చేత విర్రవీగుతున్నారు. వారికి గర్వభంగము, నా కడుపు బలము తగ్గడం.
నారద, ఆ విషయం ఇప్పుడు నాకు తెలుసు. అయినను ఇట్టి సమయము రావాలని వేచి ఉన్నాను. వారిని పిలిపించదా, తగిన పరీక్షలు పెట్టించదా, నీకెంత కలహము కావలేను అంత కలహం ప్రాప్తింపజేసేదా.
నమో నారాయణ, నమో నారాయణ,
చింతింపకం, ఇప్పుడే పిలిపించదా. జయా విజయులారా.
ఓం నమో తెలియక లేరయ్యా నీ లీలలు, లేరయ్యా నీ మహిమలు, దేవదేవా, జనులందరినీ బొమ్మలు చేసి, జనులందరినీ బొమ్మలు చేసి, జగమంతకుయు సుఖముగా చేసి, జనులందరినీ బొమ్మలు చేసి, జగమంతకుయు సుఖముగా చేసి, నాటకమాడింతువయ్యా జగ నాటకమాడింతువయ్యా దేవా, నాటకమాడింతువయ్యా, నాటకమాడింతువయ్యా దేవా, తెలియగలేరయ్యా నీ లీలలు, పొగడగలేరయ్యా నీ మహిమలు, తెలియగలేరయ్యా నీ లీలలు. ఆశాపాశల చెలరేగ చేసి, ఆశ చేసి, కామ క్రోధముగా హృదయింపచేసి, ఆశాపాశల చేసి, కామ క్రోధముగా హృదయింపచేసి, భక్తుల కడతీర్తువయ్యా జగ నాటకమాడింతువయ్యా దేవా, భక్తుల కడతీర్తువయ్యా జగ నాటకమాడింతువయ్యా దేవా, తెలియగలేరయ్యా నీ లీలలు, పొగడగలేరయ్యా నీ మహిమలు, తెలియగలేరయ్యా నీ లీలలు.
నమో నమో నారాయణ శ్రీమన్నారాయణ వైకుంఠవాస.
స్వామి,
స్వామి, మమ్మల్ని పిలిపించిన కారణం ఏంటి స్వామి?
జయా విజయులారా, ఈరోజు ఎందులకు నాకు మిన్ను విరిగి మీద పడినట్లు చాలా నిద్ర వచ్చుచున్నది.
స్వామి,
స్వామి, మీరు పవలించిన ఈ ప్రపంచమే కడ శూన్యముగా అవుతున్నది కదా. ఈనాడు మాకు మీకు నిదుర, అందుచేత మేము ఏమి చేయవలను?
అవును,
ఏమి చేయవలను స్వామి?
ద్వారమున నా దర్శనమునకే వచ్చిన వారిని మునులు గాని, సిద్ధులు గాని, సాత్తులు గాని, గంధర్వులు గాని, కిన్నెరులు గాని, కింపురుషులు గాని ఎవరిని లోనికి ప్రవేశపెట్టకూడదు.
ఒక్కవేళ అట్లా లోనికి ఎవరైనా దారి వదలినా
అట్లు ఎవరినైనా ప్రవేశపెట్టినా మీ తలలు సాంస్కృతాయి.
హరిహరి
స్వామి, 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 అప్పుడప్పుడు మీ దర్శనానికి నేను వచ్చేవాడను. అప్పుడప్పుడు నన్ను లోనికి ప్రవేశపెట్టమని.
నారదునికి ఒక్కనికి మాత్రం ప్రవేశం.
స్వామి, ఈ నారదుడు వలదు స్వామి, వలదు. మీరు మేము బాగున్న మధ్యలో ఏమన్నా వచ్చి కలహము పెట్టినచో?
నారదుడు కూడా నా భక్తుడే, అతనికి ఒక్కనికి మాత్రం ప్రవేశపెట్టండి.
అవునా స్వామి?
ఇక లక్ష్మీ సమేతుడు నిద్రించుచున్నాను, జాగ్రత్త.
మీ ఆజ్ఞ స్వామి, మీ ఆజ్ఞ, మీ ఆజ్ఞ స్వామి.
అలాగనే స్వామి.
స్వామి, మీరు శయనించండి, కవాటములు మూయము.
విజయ,
నారదుడు వైకుంఠానికి వచ్చినాడు కదా, మహానుభావుడు తలపైన ఎటువంటి కార్యము మోపుకొని వచ్చినాడేమో,
అవును కదా, ఎక్కువ తలకాయ పోతే టోప నేను పడిపోతుంది ముందరుతుంది.
లేదు ఎటువంటి కార్యం మోపుకొని వచ్చినాడేమో కదా, అతనికి మాత్రం ఒక్క చిన్న నమస్కారము చేసేదము.
అవును అవును.
అవును,
అయినా కూడా ద్వారమునందు కాపలాగా వస్తున్న జయాపజయలు శక్తిలో గాని భక్తిలో గాని మనకు మించిన భక్తులు లేరు.
మనమే
మనమే గొప్ప భక్తులం.
7 7 14 లోకములు జయించిన వారు మనమే కదా.
మాకు కాదు పెట్టమని, వాళ్ళకు లోపల ఉండే వాళ్ళకి పెట్టమని.
త్వరలో మీకు మరణ ప్రాప్తి సిద్ధిరస్తు. ఈ శబ్దం మీకు రై దాన్ని ఆఫ్ చేయరా.